హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మన చేతిలో డబ్బులు ఉన్నప్పుడు మనం దాన్ని సరిగ్గా ఉపయోగించుకోకపోతే మళ్ళీ తర్వాత ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తాము అన్నదైతే చూద్దామండి. మాకు తెలిసిన ఒక ఫ్యామిలీ అట్లాగే ఫేస్ చేశారు. సో అదైతే డీటెయిల్గా చూద్దాము. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉండింది. వాళ్ళైతే మామూలుగా ముందు పల్లెటూరులో ఉండేవాళ్ళు. అక్కడ చేసుకోవడానికి పనులు కానీ ఏమీ లేక వాళ్ళ చుట్టాలు ఎవరో చెప్పారంట, ఇక్కడ సిటీలో అయితే కొద్దిగా పనులు అయి ఉంటాయి, ఇక్కడికి వచ్చేయండి అని. ఇంకా వాళ్ళ ద్వారా అయితే వీళ్ళు సిటీలోకి అయితే వచ్చారు. వాళ్ళు భార్య భర్త, ముగ్గురు పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు, ఒక ఆడపిల్ల. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇల్లు అది అద్దెకు తీసుకొని అతనికి వంటలు చేయడం అలాంటి కొద్దిగా వచ్చంట. చిరుతిళ్ళు అమ్మే బిజినెస్ అయితే ఇంకా స్టార్ట్ చేశారు. ఒక షాప్ అయితే అద్దెకు తీసుకొని ఇంకా భార్య అయితే ఇంట్లోనే ఇంకా తను పెరుగు పచ్చళ్ళు అవన్నీ తయారు చేసి అమ్మడం మొదలుపెట్టింది. పిల్లల్ని కూడా ఇక్కడే స్కూల్లోని దగ్గరలో స్కూల్లో చూసుకొని ముగ్గురిని కూడా ఒక స్కూల్లో అయితే వేశారు. ఇంకా సొంత ఊరు వదిలి వచ్చినందుకు వాళ్ళకి ఇక్కడ మంచిగానే ఇద్దరు కూడా భార్యాభర్త ఇద్దరు కూడా బాగానే సంపాదించుకోవడం అయితే మొదలుపెట్టారు. హస్బెండ్ అయితే రోజు షాప్కి వెళ్ళి రావడం, ఇంటికి అది కొద్దిగా దూరం అవడంతో షాపు ఏం చేశారంటే హస్బెండ్ 2-3 సార్లు తిరగడం, అది కూడా సైకిల్ మీద తిరగడంతో ఆయనకి బాగా కాళ్ళు నొప్పులు వస్తున్నాయని చెప్పేసి ఇంకా చిన్నది టీవీఎస్ బండి అయితే కొనుక్కున్నారు. మేము కూడా వాళ్ళ దగ్గర పచ్చళ్ళు ఇలాగా చిరుతిళ్ళు అవి కూడా మేము కూడా కొనుక్కునేవాళ్ళం. అవి కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉండేవి. వ్యాపారం అయితే బాగా జరుగుతుంది వాళ్ళ హస్బెండ్ది. ఇంకా వాళ్ళ హస్బెండ్ ఒక్కలే కూడా ఆ పని చూసుకోలేకపోతున్నారని చెప్పేసి ఇంకా ఇద్దరు మగపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని ఇద్దరిని కూడా చదువు మాన్పించేసి దాంతోపాటు తనకి సాయంగా తీసుకెళ్ళిపోయేవాళ్ళు. అప్పుడు ఆ టైంకి వాళ్ళ ఒక అబ్బాయి వచ్చేసి 8th class, ఇంకో అబ్బాయి వచ్చి 10th class చదువుతున్నారు. ఇంకా అయినా సరే చదువు అయితే మాన్పించేసి ఇంకా ఆయనతో పాటు సాయానికి అయితే తీసుకెళ్ళిపోయేవారు. ఎందుకంటే ఇంకా జాబులు చేసే అంత చదువులు అయితే నేనైతే చదివించలేను కదా, ఇంకా వ్యాపారమే కాబట్టి వ్యాపారమే బాగా చూసుకుంటే సరిపోయిద్ది అని చెప్పేసి ఆయన అనుకున్నారు. అనుకొని ఇంకా వాళ్ళిద్దరు పిల్లల్ని కూడా తనతో పాటే తీసుకెళ్ళిపోయేవాళ్ళు. ఇంకా వ్యాపారం వాళ్ళ హస్బెండ్ వ్యాపారం బాగా జరగడంతో వాళ్ళ వైఫ్ కూడా ఇంట్లో పెరుగు అవన్నీ అమ్మేది కదా, ఇంకా అవి కూడా అమ్మడం అనేది మానేసింది. వాళ్ళ అమ్మాయిని మాత్రం ఇంకా ఇంట్లోనే ఎందుకు ఖాళీగా అని చెప్పేసి 10th class వరకు పూర్తయ్యే వరకు మాత్రం చదివించారు.
అలాగా ఊరు నుండి వచ్చి ఒక 7-8 సంవత్సరాలు వరకు వాళ్ళ వ్యాపారం అది అంతా కూడా బాగానే సాగింది. చేతి నిండా చక్కగా డబ్బులు అయితే ఉండేవి. వాళ్ళ వ్యాపారం బాగుండేది అని చెప్పి మనం చూసేవాళ్ళు మనకు ఎలా తెలుస్తుంది అంటే వాళ్ళు వేసుకున్న బట్టలను బట్టి, వాళ్ళు పెట్టే ఖర్చులను బట్టి ఓ వాళ్ళ వ్యాపారం బాగుంది అని చెప్పేసి మనకు తెలిసేది. అయితే ఇద్దరు పిల్లలు కూడా షాప్ దగ్గరికి ఇద్దరు వెళ్ళి రావాలి కదా, సో వాళ్ళకి ఇంకా సరిపోక ఒక బండి సరిపోక ఇంకో బండి కూడా, ఇద్దరు పిల్లలు కాబట్టి ఇంకో బండి కూడా తీసుకున్నారు. ముందు వాళ్ళ హస్బెండ్ ఒక బండి తీసుకున్నారు కదా, తర్వాత వీళ్ళు కూడా ఒక బండి అయితే తీసుకున్నారు. ఇంకా పిల్లకి మ్యారేజ్ చేసేద్దాం అన్న ఉద్దేశంతో ఇంకా ఉండేది వాళ్ళు ఉండేది ఫస్ట్ చిన్నిల్లు, అది సరిపోక ఏం చేశారంటే ఇంకా పెద్ద ఇంట్లోకి అద్దెకైతే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లకి పెళ్ళి కూడా చేయలేదు వాళ్ళు. ఇంకా చేయకుండానే ఇంకా వాళ్ళ వ్యాపారం ఏదైతే ఉందో అది డౌన్ అవుతుంది. ఇంకా అప్పులు అనేవి బాగా పెరిగిపోయినాయి, అప్పుల పాలైతే అయిపోయారు. వాళ్ళు అప్పుల పాలు అవ్వడానికి వాళ్ళు చేసిన మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో అవైతే మనమైతే ఒక్కసారి చూద్దాం. అది వ్యాపారం అనే కాదండి, అది మనం జాబ్ చేసినా లేకపోతే ఏదో విధంగా మన చేతిలో డబ్బులు అన్నవి ఉన్నప్పుడు మనం ఇలాంటి మిస్టేక్స్ అనేవి చేయకుండా ఉంటే కనుక మనము అప్పులయ్యే పరిస్థితి ఉండదు. ప్లస్ మన చేతిలో డబ్బులు లేని సిచ్యువేషన్ అనేది లేకుండా ఉంటుంది. వాళ్ళు చేసిన మిస్టేక్స్ ఏంటి అన్నవైతే చూద్దాం. వాళ్ళు చేసిన మొదటి మిస్టేక్ ఏంటంటే పిల్లలు ఇద్దరు మగపిల్లలు ఇద్దరిని చదువు మాన్పించడం ఆయన చేసిన పెద్ద మిస్టేక్. వాళ్ళ వ్యాపారంలోకి, ఆయన వ్యాపారంలోకి పిల్లలిద్దరిని ఇన్వాల్వ్ చేశారు. ఇన్వాల్వ్ చేయడం వల్ల వాళ్ళు చిన్న పిల్లలు అవ్వడం వల్ల వాళ్ళకి అంత మెచ్యూరిటీ లేకపోవడం వల్ల వాళ్ళకి మనీ వాల్యూ తెలియదు కాబట్టి అప్పుడు వాళ్ళ చేతికి ఆ టైంలో వాళ్ళ చేతికి మనీ రాబట్టి వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వీడియో గేమ్స్ షాప్స్కి వెళ్ళి వీడియో గేమ్స్ ఆడడం అలాంటి పనులన్నీ చేసేవాళ్ళు. వ్యాపారం సంగతికి వచ్చేసరికి ఎలా ఉంటుందంటే మన చేతిలో రోజు డబ్బులు ఉంటాయి. ఎందుకంటే మనం అమ్ముతాం కాబట్టి మనకి డబ్బులు వస్తాయి కాబట్టి అలాగా రోజు డబ్బులు ఉంటాయి. ఆ డబ్బుల్ని ఏ అయితే డబ్బులు వస్తాయో ఆ డబ్బుల్ని మనవే అని మనం అనుకుంటాం. కానీ అవి రేపొద్దున అవి మనకి పెట్టుబడికి కూడా కావాలి అన్న థాట్ అయితే మనకైతే కొద్దిగా ఉంటుంది, పిల్లలకైతే అస్సలు ఉండదు. సో అట్లాగా అందులోంచి వ్యాపారంలోంచి వాళ్ళు డబ్బులు తీసుకొని చక్కగా ఆడుకోవడం మొదలుపెట్టారు. తర్వాత వాళ్ళు చేసిన ఇంకో మిస్టేక్ ఏంటంటే బిజినెస్ బాగున్నప్పుడు సేవింగ్స్ చేసుకోకపోవడం అనేది వాళ్ళు చేసిన పెద్ద మిస్టేక్. మనకి ఒక సామెత ఉంటుంది, మన పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్పే సామెత, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని. ఆ సామెతని మనము గుర్తు పెట్టుకుంటే కనుక మన చేతిలో డబ్బులు ఉన్నప్పుడు మనం సేవింగ్స్ అనేవి చేసుకుంటాం. ఎప్పుడు టైం అన్నది ఎప్పుడు ఒకేలా ఉండదు. మనకి టైం బాగున్నప్పుడు మనం ఏం చేసినా కలిసి వస్తుంది కాబట్టి ఆ చేతిలో మన చేతిలో ఫుల్గా ఆ టైంలో మన చేతిలో డబ్బులు ఉంటాయి. వాటిని ఆ టైంలో మనం సేవింగ్స్ మాత్రం చేసుకోవాలి. మన మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే మన చేతిలో డబ్బులు లేనప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటాం. మనకి ఒక్కసారి చేతిలోకి డబ్బులు వచ్చిన తర్వాత మనకి ఎక్కడ లేని ఖర్చులు కనిపిస్తాయి. అలాంటప్పుడు మనం ఏంటంటే సేవింగ్స్ మీద మనం పెద్ద ఇదైతే ఫోకస్ అయితే పెట్టం. వాళ్ళకి ఎలా ఖర్చు కనిపించిందంటే వాళ్ళకి 2 బైకులు కొనుక్కోవడం, ఒక చిన్న ఇల్లు ముందు ఇంతకుముందు సరిపోయిన ఇల్లు తర్వాత సరిపోలే, వాళ్ళు పెద్ద ఇంట్లోకి మారడం, అట్లాగా వేస్ట్ ఖర్చులు అన్నవి ఎక్కువగా చేశారు. తర్వాత తల్లి కూతురు ఇద్దరు కూడా, ఆ తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ వ్యాపారం చేసింది, ఓకే బాగానే ఉంది. ఎప్పుడైతే వాళ్ళ హస్బెండ్ వ్యాపారం బాగుందో ఈవిడ చేయడం మానేసింది. మానేసి తర్వాత ఇంకా వాళ్ళ హస్బెండ్కి వచ్చే ఇన్కమ్ మీదే తల్లి కూతురు ఇద్దరు మంచి బట్టలు కొనుక్కునేవాళ్ళు. అలాగా మంచి బట్టలు కొనుక్కోవడం అనేది తప్పు కాదు. ఒక్కసారి వేసిన బట్టలు మళ్ళీ వేయకూడదు అన్న కాన్సెప్ట్తో ఉన్నారా వాళ్ళు అన్నట్టుగా వాళ్ళైతే బట్టలు అయితే వేసుకునేవాళ్ళు. అట్లాగా చాలా అంటే చాలా వేస్ట్ ఖర్చులు అయితే మొదలుపెట్టారు. అయితే ఒకవేళ మనం వ్యాపారం కనుక చేస్తున్నట్లయితే కనుక మన చేతిలో చాలా అంటే చాలా డబ్బులు కనిపిస్తాయి. కానీ ఆ డబ్బులు కనిపించే డబ్బులన్నీ కూడా మనమైతే కాదు. సో మనం బిజినెస్ చేస్తున్నప్పుడు మనం కనుక సేవింగ్స్ని ఇలా ప్లాన్ చేసుకోగలిగితే మనకి ఎప్పుడు కూడా మన చేతిలో డబ్బులు లేని సిచ్యువేషను, అప్పులు పాలయ్యే సిచ్యువేషన్ అయితే అస్సలు రాదు. ఎలా అంటే 2 విధాలుగా savings అయితే చేసుకోవాలి. వాటి కోసం వాళ్ళు 2 ముంతలే కానీ, లేదైతే 2 బాక్సులే కానీ, ఎందుకంటే ప్రతి నెల మనం ముంతలు పగలగొట్టడం అలాగా వేస్ట్ ఖర్చు కాబట్టి 2 బాక్సులు సపరేట్గా పెట్టుకొని ఒకటి డైలీ savings అయితే చేసుకోవాలి. రెండిట్లో డైలీ savings చేసుకోవాలి. ఒక దాన్నేమో చిట్స్ కోసం వాటి కోసం అట్టు పెట్టుకోండి, ఇంకో దాన్నేమో కరెంటు బిల్లు కోసం, ఇంటి అద్దె కోసం, స్కూల్ ఫీజుల కోసం అట్లాగా ఇంకో దాంట్లో savings చేసుకోండి. ఇంకో దాంట్లో చిట్స్, ఆర్డీలు వేయడం కోసం, ఎఫ్డీలు వేయడం కోసం, ఎల్ఐసీలు కట్టడం కోసం ఇంకో దాంట్లో savings అయితే చేసుకోండి. అలా 2 విధాలుగా savings చేసుకోండి. ఇంకా తర్వాత అవి ఆ savings పక్కన పెడితే మనకి ఇంటి అద్దె, కరెంటు బిల్లు, ఆ ఫీజులు అవన్నీ ఒక savings ఆ ఖర్చుకి వెళ్ళిపోతాయి. అయితే మనం ఇంకోటి ఎఫ్డీలు అవి వేసినవి ఏంటంటే మనకి ఫ్యూచర్లో అవి మన చేతికి డబ్బులు వస్తాయి. సో అది పక్కన పెడితే మనకి డైలీ ఎక్స్పెన్సెస్ అంటే ఉంటాయి. ఇంటి ఖర్చు ఎలా అంటే కూరగాయలని, సరుకులని, వీటి ఖర్చు ఏదైతే ఉందో వాటిని సపరేట్గా కాకుండా మనం రోజు దాంట్లోంచే తీసుకొని మన వ్యాపారంలోంచి తీసుకొని ఖర్చు పెట్టుకున్నట్లయితే కనుక సరిపోతుంది. అట్లాగే ఎప్పుడు కూడా మనకి ఏ వ్యాపారం అయినా సరే, అది చిల్లర కొట్టు అయినా కానీ, లేకపోతే అట్లు బండే కానీ, లేకపోతే పునుకుల బండే కానీ, లేకపోతే మెడికల్ షాప్, అలాంటి ఏ వ్యాపారం అయినా సరే క్యాష్ అనేది ఎప్పుడు కూడా ఒక చేతి మీదే మెయింటెనెన్స్ అవ్వాలి. ఎందుకంటే దాంట్లో గల్లాపెట్టులో మనకి డబ్బులు కనిపిస్తున్నాయి కదా అని చెప్పేసి అన్నదమ్ములు లేకపోతే అన్న చెల్లెళ్ళు అట్లాగా ఆ షాపుని కనుక మెయింటైన్ చేసినట్టయితే కనుక అది ఎప్పుడు కూడా ఆ వ్యాపారం ఎప్పుడు కూడా డెవలప్ అవ్వదు, లాసే వస్తుంది. ఎందుకు లాస్ వస్తుంది అని చూసుకున్నట్లయితే కనుక వాళ్ళు ఒకరికి తెలియకుండా ఒకరు డబ్బులు తీసుకొని వాళ్ళ అవసరాల కోసం వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు. సో అది మనది అని ఒక్క చేతి మీద ఖర్చు పెడితే వ్యాపారం ఎప్పుడు కూడా ముందుంటుంది. ఫర్ సపోజ్ ప్రతిరోజు మనం 1000 రూపాయలు అమ్ముతున్నాం అనుకోండి, ఆ దాన్ని మనము ఎలా savings చేసుకోవాలంటే ఒక 150 రూపాయలు ఒక మన చిట్సే కానీ, ఆర్డీలే కానీ, ఎల్ఐసీలే కానీ వాటి కోసం savings అయితే చేసుకోవాలి ప్రతిరోజు.
అట్లాగే ఇంకొక 150 రూపాయలు మన ఇంటి అద్దె కోసం కానీ, లేకపోతే కరెంట్ బిల్లుల కోసమే కానీ, స్కూల్ ఫీజుల కోసమే కానీ వాటి కోసం అయితే పొదుపు చేసుకోవాలి. అలా రెండు విధాలుగా నేనంటే ఎగ్జాంపుల్కి రోజు 1000 రూపాయలు అమ్మే వాళ్ళకి చెప్పాను. అలాగే 2000 అమ్మితే ఒక విధంగా, 3000 అమ్మితే ఒక విధంగా పొదుపు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇలా కనుక మనం పొదుపు చేసుకొని మనం కనుక మెయింటైన్ చేసుకున్నట్టయితే కనుక మన ఈ చిల్లర ఖర్చు ఏదైతే ఉందో, ఇంట్లో రోజువారీ ఖర్చు ఏదైతే ఉందో అది కూడా షాప్ మీదే తీసుకున్నట్టయితే కనుక మనకి ఎప్పుడు కూడా లాస్ అన్నది రాదు వ్యాపారం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.